కర్నూలు జిల్లాలో మెట్ట భూముల పరిస్థితి ఏంటి? వాటికి సాగునీరు అందించే ప్రణాళిక ఎంతవరకు వచ్చింది? శ్రీశైలం నిండి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటికీ ఎందుకు చెరువులు నిండలేదు? ఇవి ప్రస్తుతం సీమ రైతును ఆందోళనలోకి నెడుతున్న ప్రశ్నలు.
కర్నూలు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు తక్కువ. ప్రత్యేకించి పశ్చిమ ప్రాంతంలో Tungabhadra LLC, Aluru branch canal, Handrineeva కింద కొంతమేర సాగునీరు అందుతున్న మెట్ట భూములు అధిక శాతం ఉన్నాయి. దీంతో హంద్రీనీవా నీటితో చెరువులు నింపితే మెట్ట భూములకు సాగునీరు అందించవచ్చని గతంలో టీడీపీ ప్రభుత్వం భావించింది. మొత్తం 105 చెరువులకు సాగునీరు అందించాలని నిర్ణయించారు. పత్తికొండ, డోన్, పాణ్యం, ఆలూరు నియోజకవర్గాల్లో చెరువులకు మహర్దశ కల్పించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. 224 కోట్లతో పథకం రూపొందించి 2020 నాటికి పూర్తి చేయాలని ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక డోన్ నియోజకవర్గంలో 33 చెరువులు నింపేందుకు పనులు పూర్తయ్యాయి. మిగిలినవి మాత్రం పనులు ప్రారంభం కాలేదు. ప్రస్తుతం శ్రీశైలం జలాలను మల్యాల ఎత్తిపోతల ద్వారా హంద్రీనీవా కాలువకు నీరు పంపింగ్ చేస్తున్నారు. 2 వారాలకు పైగా హంద్రీనీవా కాలువలో నీరు ప్రవహిస్తున్నా చెరువుల్ని నింపలేదు. శ్రీశైలం ప్రాజెక్టులో ప్రస్తుతం నీటి మట్టాన్ని లెక్కేసుకుంటే ఇప్పటి నుంచి చెరువుల్ని నింపితే రైతులకు ప్రయోజనం ఉంటుంది. కానీ అధికారులు మాత్రం ఆ దిశగా చర్యలు చేపట్టడం లేదు. మరోవైపు సిబ్బంది జీతాలకు, నిర్వహణకు 1,50,00,000 ఇవ్వాలని చాలా రోజుల క్రితమే ప్రతిపాదనలు పంపారు. ఇప్పటి వరకు నిధులు రాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకుని నిధులు మంజూరు చేసి హంద్రీనీవా నీటితో చెరువులు నింపి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.